గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది 4 ఎమ్మెల్సీలు ఖాళీ అవుతున్నాయి. దానికి విపరీతమైన పోటీ ఉంది. ఆ ఎమ్మెల్సీలు ఎవరు వస్తారు, ఎవరు ఇస్తారు అన్నది చూద్దాం. ఎందుకంటే యనమల రామకృష్ణ గారు కానీ, అశోక్ బాబు గారు కానీ, అలాగే తిరుమల నాయుడు గారు కానీ, అలాగే రామారావు గారు కానీ. ఆల్రెడీ పోతుల సునీత గారు రిజైన్ చేయని దానికి హరిప్రసాద్ గారు ఒకళ్ళు, ఇంకొక రామచంద్ర గారు రిజైన్ చేయరు, ఆ ప్లేస్ ఆయనకి ఇచ్చారు. అలాగే పోతుల సునీత గారి ప్లేసు హరిప్రసాద్ గారికి ఇచ్చారు జనసేన నుంచి. నాగబాబు గారు అయితే కన్ఫర్మ్ ఎమ్మెల్సీ కింద నాగబాబు గారు 100% కన్ఫర్మ్. ఆయన ఎమ్మెల్సీ అయిన తర్వాత మినిస్టర్ ఇస్తారు ఆయనకి. నెక్స్ట్ వంగవీటి రాధా గారు ఈ మధ్య చర్చలు జరిగినాయి, ఆయనకు కూడా ఎమ్మెల్సీ అవకాశం ఉంది. అలాగే దేవినేని ఉమా గారు కూడా గట్టిగా ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నాలుగిట్లో ఒకటి అవుతుంది జనసేన కావాలి. ఆ జనసేన నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తారా లేకపోతే వేరే వాళ్ళకి ఇస్తారా అన్నది వేచి చూడాలి. అలాగే ఉమా గారికి ఇస్తారు, దేవినేని ఉమా గారికి ఇస్తారా వేచి చూడాలి. వర్మ గారికి అయితే కన్ఫర్మ్, మూడో ప్లేస్ మాత్రం వర్మ గారు. అలాగే బుద్ధ వెంకన్న గారు కూడా గట్టిగా ట్రై చేస్తున్నారు, ఆయనకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సుగుణ గారికి తిరుపతి టికెట్ ఆమె వదిలేసింది కాబట్టి టీడీపీ తరఫున ఆమెకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఈ ఎమ్మెల్సీలో విపరీతమైన పోటీ ఉంది. అలాగే టీడీపీ టికెట్లు ఇచ్చారు కదా జనసేన వాళ్ళకి, ఆ టికెట్లో మాత్రం విపరీతమైన పోటీ ఉంది. వాళ్ళు మాత్రం అడుగుతున్నారు, మాకు ఎమ్మెల్సీ ఇవ్వండి, మాకు ఎమ్మెల్సీ ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారు చుట్టూరు తిరుగుతున్నారు. అదే జేఎస్పీ నుంచి అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఎందుకంటే ఆయన అంతకుముందు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఏమనలేదు, పార్టీలో జాయిన్ అయ్యారు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీ ఇస్తారన్న హామీ ఉన్నది మూలనే ఆయన వెళ్ళారు. అలాగే చాలామంది రాజనగర్ నుంచి వెంకటేష్ గారు కానీ, గన్ని వీరాంజనేయులు గారు కానీ, అలాగే బురుగుపల్లి శేషారావు గారు కానీ, నిడదవోలు జిఎస్పీ టికెట్ అక్కడ కందుల దుర్గేష్ గారికి ఇచ్చారు కదా. ఇలాగా చాలామంది ఉన్నారు. కానీ అందరికీ ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి నాగబాబు గారికి అయితే కన్ఫామ్గా, అలాగే వంగవీటి రాధా గారికి అయితే కన్ఫామ్గా, అలాగే దేవినేని ఉమా గారికి డౌటు, అలాగే వర్మ గారికి అయితే కన్ఫామ్, అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన నుంచి జనసేనకి ఇస్తారు, లేదంటే దేవినేని ఉమా గారికే ఉండొచ్చు. కానీ లాస్ట్ టైం 2024లో అందరూ కలిసికట్టుగా చేయరు కాబట్టి ఎంత మెజార్టీ సాధ్యమైంది. ఎందుకంటే ఎర్రగొండపాలెం అక్కడ ఉన్న వర్గాల వలన అక్కడ టీడీపీ ఓడిపోయింది, లేదా అక్కడ కూడా వేవ్ 100% నాకు. అలాగే దర్శి క్యాండిడేట్ని 10 డేస్ ముందు అనౌన్స్ చేయరు. అంతకుముందు రమేష్ గారు ఉండేవారు, ఆయన అనుకున్నారు. అలా వీళ్ళందరూ ఇప్పుడు అక్కడ ఓడిపోవడానికి కారణం ఇవి. అలాగే కొంతమంది టికెట్లు అయితే ఇచ్చి దేవినేని ఉమా గారు కానీ, బూరుగుపల్లి శేషారావు గారు కానీ, వర్మ గారు కానీ, వర్మ గారు పవన్ కళ్యాణ్ గారు నగ్గించడానికి విపరీతం కష్టపడి విపరీతం నగ్గించారు. అందుకని 100% అయితే నాగబాబు గారికి, వంగవీటి రాధా గారికి, అలాగే వర్మ గారికి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అయితే ఎమ్మెల్సీలు మార్చి నెలలో ఇచ్చేస్తారు.